వెజ్ రోల్ స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో అన్నీ కట్ చేసేసుకున్నాను ఫస్ట్. ఇదిగో నేను వెజ్ రోల్స్ కోసం ఇక్కడ బఠానీలు తీసుకున్నా, బీట్రూట్ ఇలా తురుముకున్నాను, క్యారెట్ మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు, సరేనా?
హ్మ్. ఓకే.
స్వీట్ కార్న్ ఉందని ఇవి కూడా వేస్తున్నాను. ఇంకా రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
హ్మ్. ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఇష్టం దాన్ని బట్టి.
మన ఇష్టం. హ్మ్.
మనం వెజిటేబుల్స్ మనం తినాలి అంతే, ఓకేనా?
ఓకే. హ్మ్.
ఇంకా పుదీనా ఒక పెద్ద సైజు కట్ట తీసుకున్నాను, అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నా ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఇంకా ఆలు మెయిన్ దీంట్లోకి ఒక నాలుగు ఆలులు తీసుకున్నా, ఇలా ఉడకబెట్టేసుకుని పైన తీసేసుకున్నాను తొక్కని.
హ్మ్. ఓకే.
ఇంకా చిన్న అల్లం ముక్క ఇంత సైజు, మనం ఇప్పుడు కాయగూరలను బట్టి ఎంత వేసుకోవాలి.
హ్మ్.
ఇంత నేను ఇంత అల్లం ముక్కని నాలుగు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నానమ్మా.
ఓకే.
ఏ ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను దా.
హ్మ్.
ఇప్పుడు అందులో ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను
హ్మ్.
మధు.
హ్మ్.
ఇప్పుడు పుదీనా వేసేస్తున్నాను.
ఓకే.
మనకి పుదీనా ఆయిల్లో వేగిందనుకో కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది, ఏ బాగుంటుంది.
హ్మ్. టేస్ట్ కూడా సూపర్.
ఇప్పుడు కొంచెం ఇలా ఒక వన్ మినిట్. ఏ
హ్మ్.
మధు ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నా.
హ్మ్. ఓకే.
కార్న్ కూడా పడిపోతుంది, పక్కగా ఉంది కదా, వేసేసుకోవచ్చు. అవన్నీ కలిపి వేగుతాయి కదా, వేసేస్తున్నా.
హ్మ్. అన్నీ వేసేసే.
ముందు వేగాక అప్పుడు అది కొంచెం వేగాలి,
ఆనియన్స్ లైట్‌గా వేగాలి.
ఆనియన్స్ వేగాలి.
ఓకే.
ఇవి వేగినాయి కదమ్మా, ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నానే, అన్నీ కలిపి మగ్గుతాయి.
హ్మ్. ఓకే.
ఇంకా క్యారెట్, బీట్రూట్, ఇంకా బఠానీ,
హ్మ్.
ఇంక ఇన్ని వెజిటేబుల్స్ మంచిగా పిల్లలకి ఇలాగ రోల్స్ చేసి పెడితే భలే తింటారు కదా, మంచిది కూడా.
హ్మ్.
ఇది తినను అది తినను అన్న పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టేయాలి. ఇది మగ్గాలమ్మా బాగానే.
ఓకే.
మధు ఈ మగ్గినాయి కదమ్మా ఇప్పుడు కదా బాగా.
హ్మ్. అవును.
ఇది ఇందులో మనం ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూను పసుపు, చాట్ మసాలా పౌడరు, ధనియా పౌడరు, జీరా పౌడరు, ఇంకా బ్లాక్ సాల్ట్, సరేనా?
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవన్నీ వేసుకుంటున్నా. ఇంకా ఎక్కువేమి మసాలా పౌడర్ వేరే ఏమి వేయక్కర్లేదు, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోమ్మ ఉడకబెట్టిన బంగాళదుంప ఇలా మెత్తగా స్మాష్ చేసి వేయాలి, సరేనా?
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది బాగా కలాలి.
మధు, మనకి ఇది వెజిటేబుల్ రోల్ కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి రోల్ చేసుకోవడానికి రావాలి, మనకి ఏ షేప్ కావాలా అన్నది. ఇప్పుడు అలా రాలేదు, ఇది విడివిడిగా ఉందనుకుంటే కనుక మనం ఆలు వేసిన తర్వాత ఒక్కసారి నలుపుకునేది, ఇప్పుడు స్టీల్ కూడా వస్తున్నాయి నలుపుకునేవి, దాంతో అయినా సరే ఇలా పప్పు గుత్తుతో అయినా సరే ఒక్కసారి ఇలా దంచుకుంటే చక్కగా మనకు కావాల్సిన షేప్ మనం చేసుకోవచ్చు.
హ్మ్. అవును. స్మాషర్. హ్మ్. ఓకే.
సరేనా? అందులో ఉన్న ఇగో బఠానీలు కూడా ఉన్నాయి కదా, కొంచెం అవి కూడా నలుగుతాయి అన్నమాట.
హ్మ్.
ఏ
కొంచెం స్టిక్కీనెస్ వస్తది అలా చేసుకుంటే.
మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసేసుకోవచ్చు ఇట్లా ఇలాగా.
ఓకే.
ఇదిగో మాధు, ఇప్పుడు మనకి ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. అవునా?
హ్మ్.
ఇలా దగ్గరికి చక్కగా అయిపోయింది కదా.
అవును. ఇప్పుడు ఇది చల్లారాలా?
ఇప్పుడు ఇది చల్లారాలి.
ఓకే.
మధు, మనం ఇప్పుడు వెజిటేబుల్ రోల్స్లోకి పుదీనా సాస్ చేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఈసారి టమాటా సాస్ అవి కాకుండా పుదీనా సాస్, సరేనా?
హ్మ్.
ఇదిగో నేను రెండు పెద్ద సైజు కట్టలు ఇలా తీసుకున్నాను.
ఓకే.
అంటే ఇంత సైజులు రెండు ఉన్నాయి, అంటే ఒక పెద్ద కట్ట అనుకో ఇది.
హ్మ్.
అందులో ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను అంతే, ఓకేనా?
హ్మ్.
అంటే ఇందులో కారం వేయకుండా పచ్చిమిర్చి వేస్తాను, అది మనకు పెద్ద కారం అక్కర్లేదు కాబట్టి అట్లా.
ఓకే.
ఇంక ఇది మిక్సీ పట్టేస్తాను మెత్తగా. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను, ఇలా వాడేసేసాను.
హ్మ్.
ఇప్పుడు మిక్సీ పడతా, ఏ వాటర్ వేసి.
హ్మ్.
మధు ఇదిగో ఇలా పేస్ట్ చేసుకుని ఇలా వడకెట్టేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇదంతా ఇలా పిండేసుకుంటే అమ్మా మనకి దిగిపోద్ది వాటర్ అది.
హ్మ్. హ్మ్.
మధు ఇదిగో అమ్మ ఇలా వాటర్ వడకెట్టేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకి సాస్కి ఎంత వాటర్ కావాలన్నది తెలుస్తుంది కదా, అది మరిగి కొంచెం థిక్నెస్ అది రావాలి కదమ్మా అది.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇంత వాటర్ తీసుకుంటాం. ఒక్క పచ్చిమిర్చి వేస్తేనే మనకి మిక్సీ పట్టగానే గట్టు అన్నది వస్తుంది కదా పుదీనా అదిని.
అవును.
మూత తీయగానే అన్నయ్య ఉన్న ఒక్క పచ్చిమిర్చికని ఇందులోకి బెల్లం తీసుకున్నానమ్మా.
ఇందాక నుంచి దగ్గు వస్తూనే ఉంది.
ఇదిగో నేను, సరేనా?
ఓకే. హ్మ్.
మనకి ఎంత తీపి పడుతుందో సాస్కి అంత బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం ఇగో ఇక్కడ ముగ్గురులో వేసేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఈ పుదీనా వాటర్ వేసి మరిగేస్తాను నేను.
ఓకే. మామూలు వాటర్ బదులు పుదీనా వాటర్ ఏసి.
పుదీనా వాటర్ వేసి మనం మరగబెట్టుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇది బాగా మరగనిద్దాం. మధు, మనకి ఇక్కడ ఇది మరుగుతుంది కదమ్మా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇదిగో జీరా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్.
ఓకే. హ్మ్.
ఇందులో నేను పావు స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయకూడదు, కారం ఎక్కువైపోతే తినరు మళ్ళీ పిల్లలు. ఏ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి కంపల్సరీ, ఇది వేసుకోవాలి సాసులు వాటిల్లోనూ. ఏ ఇది చాట్ మసాలా కొంచెం లైట్గా.
హ్మ్.
ఇక్కడ ఆమ్చూర్ పౌడర్ ఇది వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకి పుల్ల పుల్లగా రావాలి కదా సాస్ అన్నది, Light కాబట్టి ఆమ్చూర్ పౌడర్.
Dry mango powder. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నా.
ఓకే.
బాగా మరగాలి ఇంకా.
హ్మ్.
ఇది ఇప్పుడు బాగా మరుగుతుంది కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం కార్న్ఫ్లోర్ వేసుకుందాం కొంచెం థిక్నెస్ కోసం.
ఓకే.
ఏ ఇక్కడ చూడు, నేను ఇదిగో ఒక స్పూన్నర తీసుకున్నాను కార్న్ఫ్లోర్, ఎక్కువేం తీసుకోలేదు, స్పూనున్నర.
హ్మ్.
ఇప్పుడు దీన్ని పలుచగా కలుపుకుందాం కొంచెం వాటర్ వేసుకొని. సాసులు చేసుకోవడం చాలా ఈజీ మాదు ఇంట్లోను కదా.
హ్మ్.
ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది, బయట సాసులు అవి తిని కన్నా కదా.
హ్మ్.
మన ఇప్పుడు మనం టమాటా చేసాము, మొన్నేమో బెల్లం సెపరేట్గా చేసాము షాప్లోది, ఇప్పుడు పుదీనాది కూడా చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నానమ్మా, మిక్స్ చేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం ఫుడ్ కలరు అవి ఏం అక్కర్లేదు మనం ఇంట్లో తినేదానికి, అర్థమైందా?
హ్మ్.
కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, మాకు గ్రీన్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఉడకనిద్దామే.
ఓకే. కొంచెం థిక్‌గా ఉండాలి.
మధు, మనకి సాస్ రెడీ అయిపోయింది.
హ్మ్.
ఇదిగో థిక్ వచ్చేసింది కదా, ఇంకా చక్కగా థిక్గా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు బంద్ చేసేస్తున్నానే.
మంచి థిక్‌నెస్ వచ్చింది. హ్మ్.
ఇప్పుడు మనం వెజ్ రోల్స్ చేసేద్దాం.
ఓకే.
మధు, మనకి వెజిటేబుల్ రోల్స్లోకి పైన బ్రెడ్ క్రమ్స్ కావాలమ్మా.
హ్మ్. ఆ!
దాని బదులు ఇదిగో నేను టోస్టులు తీసుకున్నాను, సరేనా?
ఓకే.
పది రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నా.
ఓకే.
మధు, ఇదిగోమ్మ ఇలా పౌడర్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఏ మిక్సీ పట్టాక ఇప్పుడు సరిపోతే సరే సరే, లేదంటే ఇంకో ప్యాకెట్ తెచ్చుకుని చేసుకుందాం మనకి తగ్గట్టు, దానికి రోల్స్ తగ్గట్టు, సరేనా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు అయితే పిండి కలుపుకుందాం దాంట్లోకి. ఇదిగో నేను ఒక గ్లాసు మైదా, దానికన్నా కొంచెం తక్కువలో కార్న్ఫ్లోర్ తీసుకున్నా, సరేనా?
హ్మ్. ఓకే.
చిన్న కొంచెం చిన్న గ్లాసు. ఇప్పుడు ఇవన్నీ ఈ రెండు కూడా ఇందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తగినంత, అది ఈ రెండు ఇలా మిక్స్ చేసుకునమ్మా మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం తిక్కుగా వచ్చేలాగా కలుపుకోవాలి.
హ్మ్. అంటే రోల్స్‌కి కోట్ అయ్యేలా కలుపుకోవాలి.
అవును, కోటింగ్ పట్టాలి కదా, మనం పల్చగా చేసేసుకోవద్దు.
హ్మ్. ఓకే.
మధు, ఇదిగో మనం రోల్ ఇందులో ముంచుకుని దానికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి, సరేనా?
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుని రోల్స్ చేసుకుందాం. ఏ
హ్మ్.
మధు, చూడు ఎంత బాగా కుదిరింది కదా మనకి స్టఫింగ్, చాలా బాగుంది.
హ్మ్. అవును.
పిల్లలు ఈ కలర్ఫుల్గా ఇలా చేసి పెడితే అస్సలు వద్దంటారు మంచిగా.
హ్మ్.
ఇప్పుడు నేను రౌండ్లు కాకుండా ఇలా బుల్లెట్ షేప్ చేస్తున్నానమ్మా చక్కగా.
ఓకే.
ఇదిగో నేను ఈ గుంట గరిటతో తీసుకున్నా, ఏ కరెక్ట్గా అన్నీ ఒకే సైజులో వస్తాయని.
హ్మ్. ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇది ఇలాగా చేసుకున్నా, ఓకేనా?
హ్మ్.
ఇలా వచ్చింది. ఏ అన్నీ అలా చేసి పెట్టేసుకుందాం.
హ్మ్. ఓకే.
ఓకేనా
హ్మ్.
మధు?
హ్మ్.
ఇగో అమ్మ, ఇప్పుడు రోల్స్ ఇలా చేసుకున్నాను. ఒక రెండు ఇలా రౌండ్లు చేయమన్నావు కదా, అందుకని చేసాను.
ఓకే. హ్మ్.
సరేనా?
హ్మ్.
ఇప్పుడు మనం పింక్లో ఇగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను, వేడెక్కింది మనకి.
ఓకే.
ఇప్పుడు ఇదిగో ఇది మనం ఇందులో ఇలాగా ఒక్కసారి ఇలా కలుపుకొని
డిప్ చేసి
ఇప్పుడు ఇందులో ఇలాగ కలుపుకోవాలి.
హ్మ్.
మిక్స్ చేయాలి బాగా. ఈ బ్రెడ్ క్రమ్స్ దీనికి పట్టాలి.
ప్రెస్ చేస్తూ తీసుకోవాలి.
ఇది ఇలాగా ఊడిపోతాయి.
లేదంటే ఊడిపోతాయి. <chuckles>
ఏ
హ్మ్. హ్మ్.
మధు ఇదిగో ఇలా పట్టాలి.
ఓకే.
ఏ ఇప్పుడు ఇదిగో ఆయిల్ వేసేస్తున్నా.
ఓకే. మీడియంలో పెట్టుకోవాలా?
ఇప్పుడు ఇది మళ్ళీ ఇలా అద్దుకోవటమే అన్నీ.
హ్మ్. హ్మ్.
మధు ఇది బాగా దీనికి అత్తుకోవాలి, చక్కగా ఇలా నొక్కుకుంటూ మనం చేసుకోవాలి, ఫ్రెష్ చేసుకుంటూ.
హ్మ్. ఓకే.
సరేనా?
హ్మ్.
ఇప్పుడు వేసేస్తున్నా. ఇంతే, ఇలాగే అన్నీ చేసుకోవాలి. మనకి ఈ పౌడర్ సరిపోదు, మళ్ళీ ఇంకా ఆడుకోవాలి మనం కదా.
హ్మ్. హ్మ్.
ఓకే మధు ఇదిగో అమ్మ కదా, ఎంత బాగా వస్తున్నాయి
హ్మ్. సూపర్.
వెజ్ రోల్స్. ఇవి ఇంకా ఏగాలి, అంటే అవి వేస్తూ ఉన్నప్పటికీ ఈ మూడు ఏగిపోయినాయి అనమాట.
హ్మ్. ఓకే.
అది అది అందుకనే తీయేసాను మూడును.
ఫస్ట్ ఏసాం గదా ఇవి. హ్మ్.
ఇప్పుడు ఈ మూడు ఏగుతూ ఉంటాయి, ఉన్నాయి కూడా వేస్తాను. ఇగో ఇవి ఎలా ఏగుతున్నాయి.
<chuckles> చూడ్డానికి ఎంత బావుందో.
మనం మీడియంలో పెట్టుకుని చక్కగా వేపుకోవాలి.
హ్మ్.
ఆల్రెడీ మనకి స్టఫింగ్ అన్నది ఉడికిపోయింది మంచిగా.
అవును.
పైన లేయర్ ఎంత ఉంది, ఓన్లీ సన్నగా మైదా లేయరు, ఓన్లీ అవి ఇదేంటిది Bread crumbs పైన అద్దాం అంతే కదా, అంతే.
హ్మ్. Bread crumbs. హ్మ్.
కాబట్టి ఎక్కువగా ఏమి టైం పట్టేదు ఈ ఏగడానికి, చూసుకోవాలి.
ఓకే.
ఏ
కాకపోతే ఇవి టోస్ట్ క్రమ్స్ అనాలేమో. <chuckles>
<laughs> గమ్ముని పేర్లు గుర్తుకురావు, <laughs> పటాపటా చెప్దాము అంటే అది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా కూడా వేస్తాను. మనకి బ్రెడ్ క్రమ్స్ సరిపోలేదు కదమ్మా, మళ్ళీ ఇంకో టోస్ట్ ప్యాకెట్ తీసుకొచ్చి <laughs> పౌడర్ చేస్తా.
అవును. ఓకే.
ఏ మనం బ్రెడ్ ప్యాకెట్ అయినా పర్లేదు, లేకపోతే ఒక ఇరవై ఐదు రూపాయల టోస్ట్లు ఉంటుంది అదైనా పర్వాలేదు.
హ్మ్.
అంటే ఇన్ని ఎక్కువ ఉంటే అందులో హాఫ్ ఉంటే పది రూపాయలతో సరిపోతుంది మనకి.
సరిపోద్ది. అవును.
టెన్ రూపీస్కి సిక్స్ పీసెస్ అయితే సరిపోయింది.
ఇందులో సగం సగం చేసుకున్నా చిన్న చిన్నగా చేసుకున్నా కానీ సరిపోతుంది.
ఆ, అది సరిపోతుంది. అవును.
ఓకే, ఇలా చేసేసుకో. మధు, ఇంకా మనకి ఏగుతున్నాయమ్మా.
హ్మ్.
ఇక్కడ చూడు, రెడీ అయినాయి కదా, భలే వచ్చినాయే చక్కగా.
హ్మ్. ఆ!
ఇప్పుడు సాసేసి ఇస్తానే.
ఓకే.
మధు, ఇదిగో మనకి వెజ్ రోల్స్, పుదీనా సాస్, ఇంకా ఉల్లిపాయలు, ఆనియన్స్.
హ్మ్.
ఇంక ఇలా నంచుకొని తింటుంటే భలే ఉంటుంది, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటది.
డాడీని పిలుపు.
హ్మ్.
ఇదిగోండి తినండి. మధు, ఇదిగో చూడు ఎంత బాగుందో కదా, చక్కగా అన్ని లోపల వెజిటేబుల్స్.
హ్మ్. సూపర్. హ్మ్.
ఏ చక్కగా పైన ఏమో కొంచెం లైట్ లేయర్ అంటే క్రిస్పీగా ఉంది అంతే,
అవును.
టేస్ట్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది,
సూపర్ ఉంది. ఇంకా పుదీనా సాస్ ఎలా ఉంది?
బాగుంది. అదే దీని రెండింటి కాంబినేషన్ బాగుంది. పైన లేయర్ కూడా క్రిస్పీగా చాలా బాగుంది.
అబ్బా సూపర్ ఉంది మధు సాస్ అయితే భలే ఉంది దీంట్లోకి నంచుకోవడానికి.
హ్మ్.
ఇంకా ఆనియన్ కూడా నంచుకుంటే
హ్మ్.
భలే ఉన్నది, సూపర్ అండి.
చాలా చాలా సూపర్ ఐటమ్ ఇది, వెరైటీ ఐటమ్.